సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే నల్ల కూరని ప్రిపేర్ చేసుకోండి. కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. నేను చూపించే విధంగా రెడీ చేసుకోండి. తెచ్చుకున్నటువంటి నల్లని స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో వేసుకోవాలండి బ్లడ్ని. 2 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఒక 5 to 6 minutes బ్లడ్ని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది. ఆ సైడ్లోకి వచ్చిన వైట్ అంతా పక్కన తీసి పక్కన పెట్టేసేసి మిడిల్లో ఉన్న ఈ పార్ట్ని మాత్రం నల్లని మనం యూజ్ చేసుకోవాలి ఫ్రైకి. అన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది నల్ల ఫ్రై, మీరు ట్రై చేయండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని దోరగా వేగాలండి. వేగిన తర్వాత చిటికెడంత పసుపును కూడా ఈ ఫ్రైలో వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్నటువంటి నల్లని మనం ఈ ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని అన్నింటినీ ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు మూత పెట్టుకొని నల్లని మొత్తం మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితే లోపల వరకు కూడా నల్ల అనేది కుక్ అవుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇప్పుడే వేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ముందుగా ఆయిల్లో వేసుకుంటే మాడిపోతుంది, బాగోదు. ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. Please subscribe my channel. కారాన్ని కూడా ఈ నల్లలో యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతుంది. అంతా ఫ్రై అయిన తర్వాత దించడానికి ఒక 2 నిమిషాల ముందు గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా అనేది తక్కువగా యాడ్ చేసుకోండి, చాలా వేసుకుంటే అంత బాగోదు. చూసారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే నల్ల కూర మీరు కూడా రెడీ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ బాక్స్లో రెడీ చేసుకున్నాక తప్పకుండా కామెంట్ చేయండి.